హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Radha Ramaniyam. ఈ వీడియోలో గుంటూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పెట్టిన మెడికల్ ఎగ్జిబిషన్ని చూపిస్తున్నాను. ఈ ఎగ్జిబిషన్ ముప్పై సంవత్సరాల తర్వాత పెట్టారు. అందరూ తప్పక చూడవలసిన ఎగ్జిబిషన్ ఇది. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు దాకా ఉంటుంది. పెద్దలకి నూట యాభై రూపాయలు, ప్రైవేటు స్కూలు పిల్లలకైతే హండ్రెడ్ రూపీసు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకైతే ఫిఫ్టీ రూపీసు టికెట్ ఉంటుంది. పిల్లలకి తప్పకుండా చూపించండి. మెడికల్కి సంబంధించిన ప్రతి విషయం వైద్య విద్యార్థులు చాలా ఓపికగా వివరించి చెప్పారండి. పిల్లలకి తప్పకుండా చూపించండి. ముప్పై సంవత్సరాల తర్వాత పెట్టారు, మళ్ళీ ఎప్పుడు పెడతారో కూడా తెలియదు. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏం జరుగుతుందో ఇక్కడ చూపించారు. అంతేకాదండి, రియల్వి కూడా పెట్టారు. ఎనాటమీ విభాగం అయితే చాలా బాగుందండి. పిల్లలు ఏ మంత్లో ఎలా ఉంటారు, వాళ్ళ ఎదుగుదల ఏమిటి అనేది కూడా చాలా బాగా చూపించారు ఇక్కడ. Operations, scannings, laparoscopic operations, vaccines, kidneys ఇలా ప్రతిదీ వివరించి మనకు చెప్పారు. తల్లి గర్భంలో బిడ్డ ప్రయాణం మొదలు వృద్ధాప్యంలో మరణించే వరకు మన శరీరంలోని అవయవాలు ఏ విధంగా పనిచేస్తాయి అనేది ఇక్కడ చాలా వివరంగా చెప్పారు. అందరూ తప్పకుండా చూడాలండి ఒక్కసారైనా. పిల్లలే కాదండి, ఇది పెద్దవాళ్ళు కూడా చూడవలసిన ఎగ్జిబిషన్. మెడికల్ స్టూడెంట్స్ మనకి వివరంగా చెప్పే వీడియోలు పెట్టానండి, మీరు కాస్త ఓపిక చేసుకొని చూడండి.
ఈచ్ లంబా వర్టిబ్రా మధ్య ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అనేది జెల్ లాంటి సబ్స్టెన్స్ ఉంటుంది. అది బోను బోను రబ్ చేసుకోకుండా ఉండడానికి, ఇంకా స్టేబుల్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది.
కొన్ని రియల్వి కూడా పెట్టారన్నాను కదండి, అవి వీడియోలు తీయనీ లేదండి. మొత్తం వీడియోస్ పెడితే గంట దాకా వస్తుందండి.
మనం నార్మల్గా ఏదైనా కింద పడినప్పుడు ఎలా వంగుని తీస్తాం, లెగ్స్ స్ట్రైట్గా పెట్టి బ్యాక్ అనేది వంచి ఇలా వంచి తీస్తాం.
నేను కొన్ని మాత్రమే పెట్టాను. ఎవరైనా ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళలేని వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది.
అలా చేయడం వల్ల మన బాడీ వెయిట్, మనం ఏదైతే మోస్తున్నామో దాని వెయిట్ అనేది మన బ్యాక్ మీద పడుతుంది అనమాట.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, ఉపయోగకరంగా ఉంటుంది.
అప్పుడు ఇలా ఉండాల్సిన డిస్క్ కాస్త ఎక్కువ కంప్రెస్ అయ్యి బయటికి బల్జ్ అవుట్ అవుతుంది. మా దాన్నే మనం డిస్క్
బాయ్
అవును, ఇటే వస్తుందా?
ప్రొలాప్స్ అంటాం.
ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.
ఇక్కడెక్కడ రాదా?
ఇక్కడ వస్తే మనకి నొప్పి అనేది తెలియదు, కానీ బయటికి ఇలా వచ్చింది అంటే ఇక్కడ వస్తే లైట్గా పెయిన్ వస్తుంది, కానీ ఇక్కడ వస్తే నరం అనేది మొత్తం లాగుతుంది అనమాట.
అవును, ఇక్కడ వస్తుంది. ఆహా.
సయాటికా పెయిన్ అని అంటూ ఉంటాం.
అంటే ఇక్కడ కూడా వస్తుంది, కాకపోతే మన నొప్పి లేదు కాబట్టి
ఇక్కడ రావడానికి ఛాన్సెస్ లేవు, ఎందుకంటే ఇలా ఉంగుంటారు కదా, ఇక్కడ ఏదో లైట్గా వస్తుందేమో కానీ ఇక్కడ రాదనమాట.
ఛాన్సెస్ లేదు, రాదు.
పోస్టీరియర్గానే వస్తూ ఉంటుంది, బ్యాక్ వైపే వస్తుంది.
ఎక్కువగా మనం అటు నర్వస్ మీద వస్తుంది,
వెనక్కి వంగటం కుదరదు కదా.
అలా
నర్వస్ నర్వస్ మీద వస్తుంది,
అప్పుడు ఇలా బయటికి బల్జ్ అవుట్ అయినప్పుడు వెనకాల నుంచి బోను, ముందు నుంచి డిస్క్ అనేది నర్వ్ని కంప్రెస్ చేస్తుంది అనమాట, నరాన్ని నొక్కుతుంది.
తగ్గి నరాన్ని తగ్గించింది.
ఆ నరం నొక్కడం వల్ల బ్యాక్ నుంచి లెగ్ వరకు నరం లాగడం, సయాటికా పెయిన్,
నరం నొక్కడం వల్ల మనకి
ఇవన్నీ ప్రతి దాంట్లో నుంచి వస్తాయి.
రేడియేటింగ్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాం.
ఇప్పుడు ఈ ఎల్ ఎల్ ఫోర్ దాకా వస్తాయి, అన్నిటిలో నుంచి వస్తుంటాయి ఆ నరాలు, ప్రతి దాంట్లో నరాలు.
అన్నిట్లోంచి ఇలా వస్తూ ఉంటాయి, కానీ మనం తప్పుగా ఉంగడం.
మనం బ్రష్ ఎప్పుడు కూడా పైకి కిందకి చేయాలి. ఇలా ఫోర్స్గా హార్డ్గా ఇలా హారిజాంటల్గా చేయకూడదు. పైకి కిందకి అప్ అండ్ డౌన్ మోషన్లో చేయాలి. ఇలా జెంటిల్ ప్రెజర్ అప్లై చేయాలి.
తర్వాత పైన సర్ఫేసెస్ ఇలా చేసుకోవాలి. అక్లూజల్ సర్ఫేస్ అంటే తినే నవి నవిలే ప్రాంతం ఇదండి ఎక్కువ. దీన్ని ముందుకి వెనక్కి ఇలా ఇలా అనాలండి. కింద పళ్ళు కూడా అంతే, ఇలా ముందుకి వెనక్కి లోపల ఇలా సైడ్స్ ఇలా చేసుకోవాలి. లోపల పక్క చివరి పళ్ళు ఏమో యూ షేప్లో ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలి. మనం బ్రష్ అయిపోయాక టూ మినిట్స్ కన్నా ఎక్కువ చేయకూడదు. టూ మినిట్స్ తర్వాత బ్రష్ పక్కన పెట్టి మనం గమ్స్ని, ఈ పింకిష్ రెడ్ పింక్ కలర్ ఉంది కదా, ఇదంతా గమ్స్ అంటారు. మనం తిన్న ఆహార పదార్థాలు గమ్స్ మీద కూడా పేరుకుంటాయి. సో గమ్స్ని మనం ఫింగర్స్తో మసాజ్ చేసుకోవాలి. ఇలా ఇలా మసాజ్ చేయాలండి. అన్ని అన్ని టీత్ దగ్గర అన్ని సర్ఫేసెస్ ఇలా మసాజ్ చేసుకుంటే మంచిది. అలాగే టంగ్ మీద కూడా పేరుకుంటాయండి. టంగ్ కూడా మనం టంగ్ క్లీనర్తో చేసుకోవాలి. టీత్కి ఏమో బ్రష్, చిగుళ్ళకేమో ఫింగర్స్తో మసాజు, మనం టంగ్కి ఏమో టంగ్ టంగ్ క్లీనర్తో శుభ్రం చేసుకోవాలి. మొత్తం ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి. టూత్ బ్రష్ టూ మినిట్స్ కన్నా చేయకూడదు. రెండు పూట్ల చేయండి, నైట్ కూడా చేయండి.
స్వెల్ అయిపోయింది, బల్జ్ అయిపోయింది. ఆ బల్జ్ అయిపోవడం వల్ల సర్జరీ స్టార్ట్ చేస్తారు. ఏంటంటే ఇలా త్రీ హోల్స్ పెట్టారు. ఇది క్రొకడైల్, ఇది క్రొకడైల్ చేస్తారు చూడడానికి.
ఇది కొలిసిస్టెక్టమీ సార్. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అయినా, ఇన్ఫ్లమేషన్ వచ్చినా ఈ సర్జరీ చేస్తారు అన్నట్టు. స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి అంటే ఎక్కువ ఆయిల్ ఉన్న ఫుడ్, ఫ్యాటీ ఫుడ్ తీసుకొని టైంకి ఫుడ్ తీసుకోకపోయినా అలా స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. లాప్రోస్కోపిక్ మెథడ్లో ఇలా ఒక త్రీ హోల్స్ పెడతారు. ఒక హోల్లోనేమో కెమెరాని ఇన్సర్ట్ చేస్తారు
ప్రతి దాంట్లో బొడ్లో ఒక హోల్ పెడుతున్నారు ఎందుకని?
పైన
బొడ్లో ఆ కెమెరాని పంపించడానికి.
అన్ని ఎవరు ఏ ఆపరేషన్ చేసినా బొడ్లో
ఈ లాప్రోస్కోపిక్ మెథడ్లో నియర్గా ఈ ఆ బొడ్డు దగ్గర పెడతారు, ఆ ఆ చుట్టుపక్కల.
పొద్దున్న కట్ చేయరు.
అప్పుడు లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక హోల్లోకి ఏం చేస్తారు అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ పంపిస్తారు. ఇది గ్రాస్పర్, హోల్డ్ చేయడానికి. ఇలా పంపించేసి ఓపెన్ చేసి ఇలా హోల్డ్ చేస్తారు గాల్ బ్లాడర్. ఇంకొక దాంట్లో సీజర్ని పంపిస్తారు. ఇలా ఇంకొక పోర్ట్లోకి సీజర్ని పంపించేసి ఇక్కడికి
కట్ చేయాలి.
ఇలా కట్ చేసేస్తారు. అలా కట్ చేసి ఆ గాల్ బ్లాడర్ ఆ పోర్ట్లో నుంచి బయటికి తీసేస్తారు అన్నట్టు స్టోన్స్ ఫామ్ అయినప్పుడు. ఇలా సర్జరీ చేయడం వల్ల ఏంటంటే స్టొమక్ మొత్తం ఇన్సిషన్ ఇవ్వకుండా ఒక త్రీ హోల్స్ పెట్టేసి చేసేస్తే.
నెమలి చనిపోయింది, చనిపోయిన పక్షులు.
పైకెత్తు.
అయ్యొద్దులే.
ఉంటారు కదా, బ్రెయిన్లో కూడా అలాగే బ్లడ్ సప్లై చేసే ఆర్టరీస్ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే ప్రెషర్ హై బీపీ ఉన్నా లేదా డయాబెటిక్ స్మోకింగ్ ఎక్కువ ఉన్నా సరే ఇలాగ
కొన్ని కొన్ని ఇలా చేసి పెట్టేద్దాం అన్ని.
క్వాంటిటీస్ ఎక్కువ వేసుకో, ఎందుకంటే కొంచెం పెద్ద తోడు.
ఒకవేళ మనకి వచ్చిందనుకోండి, ఆకలి తగ్గుతుంది. ఒకవేళ మన ఈసోఫాగస్ అందులో వస్తే లంప్ లాగా కనిపిస్తుంది. అదే పైకి అంటే
బాగుంది.
ఇవి మనకి స్టాండ్.
సో మన బాడీలో ఉన్న అన్ప్యూరిఫైడ్ బ్లడ్ని బయట తీసి ఫిల్టరేషన్ చేసి మళ్ళీ బాడీలోకి పంపిస్తాం. ప్రొసీజర్ ఎలా చేస్తామంటే ఇది వచ్చేసి మెయిన్గా మనకి
త్రీ ఫోర్ మంత్స్ అలాగనే ఉంచుకోవాలి పేషెంట్. పేషెంట్ ఇది ఇక్కడ క్యాప్ వస్తుంది. ఈ క్యాప్ని బయటికి తీసి, ఈ క్యాప్ వస్తుంది కదా, క్యాప్ మెథడ్ అనమాట. ఆ మెషిన్ ఈ ఫ్లూయిడ్ లోపలికి పంపించి ఆ మెషిన్ ఈ ఫ్లూయిడ్ బయటకు పంపిస్తుంది.
మన దగ్గర ఇలా ఏదైనా ఆర్గాన్స్ వచ్చాయో సస్పీషియస్ అంటే ఇక్కడ తేడాగా ఉంది అనిపించిన
నార్మల్ ఏ క్లాస్లో ఉన్నారో
హైపోథాలమస్, పిట్యూటరీ.
అందువల్ల గుర్తొచ్చింది.
అంటే లైక్ పడిపోయినప్పుడు పర్సన్ బయట పడిపోయాడు, మనకు ఆయన ఎంత అయినా ఊపిరి డిస్ట్రిబ్యూషన్ చేసి ఈ గొట్టం అందులో పెట్టారు, పెట్టి అనమాట.
అందుకని దాన్ని అట్లా ఓపెన్ చేసి దాంట్లో ట్యూబ్ పెడతారు,
శ్వాస అలా అందిస్తారు.
ట్రకియాలో ఇస్తే కదా.
బేబీ.
వేరే రూపంలో.
సక్షన్ ఆపరేటర్స్ ద్వారా అది ఎప్పుడు ఆస్పిరేట్ చేస్తాం. అలాగే ఎమర్జెన్సీకి వాడాల్సిన
మళ్ళీ.